ప్రభువైన యేసుక్రీస్తు దేవునామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకమైన లైవ్, సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఆపగలవా? చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ సోదరా సోదరి. కారణం ఏంటంటే ఈరోజు చాలామంది చాలామంది క్రైస్తవాన్ని గురించి మాట్లాడుతూ, క్రైస్తవాన్ని గురించి బాధపడుతూ, క్రైస్తవం పెరిగిపోతుందని దిగులు పడుతూ రకరకాలుగా జీవిస్తున్నారు. సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఆపగలవని తమ్మునాయలు ఏర్పాటు చేశాను. అవి ఎలా పనిచేస్తాయి, ఎలా మోసం చేస్తాయి, క్రైస్తవానికి ఎలా యాంటీగా ఉండయి, ఎందుకు ఉండయి అనే విషయాన్ని ప్రార్థన చేసిన తర్వాత మీకు తెలియపరుస్తా. మొదటిగా మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. మీ దయా, కరుణ, కృప, ప్రేమ యేసు క్రీస్తు నామమున దయచేసి రీతిగా ప్రభా Cnjc nija maragam ఛానల్లో ప్రభా అయా మీ విషయాన్ని అయా సాతాను శక్తులు క్రైస్తవుని ఆపగలవని ఈ కార్యక్రమాన్ని తెలియపరచడానికి పరిశుద్ధాత్మ తండ్రి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిండు మనసుతో మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. దయగల తండ్రి, కరుణగల దేవ, ప్రేమగల యేసయ్య, సహాయం దయచేయండి. అయ్యా నీ బిడ్డ మాట్లాడబోచంగా పరిశుద్ధాత్మ తండ్రి మీ కృపా కాపుదల దయ ప్రేమ అనుగ్రహించమని, నీ కృపల వర్ధిల్ల చేయమని, సాతానికి నజరేయుడైన యేసునామను లయపరిచి మీ కృపా కాపుదల ప్రేమ యేసునామను దయచేయమని, నీ కృపల వర్ధిల్ల చేయమని రక్షకుడైన యేసునామను ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు దేవునామమున మీ అందరికి శుభవందనాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి టాపిక్ ఈ రోజున ఏర్పాటు చేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికే వందనాలు. మొదటగా సానా సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఆపగలవా అనే ఈ కార్యక్రమము చాలా వెరీ ఇంపార్టెంట్. ఈ లోకంలో చాలా చూస్తా ఉన్నాం. ఈ రోజున క్రైస్తవాన్ని గురించి చాలా మంది యాంటీగా మాట్లాడుతున్నారు, క్రైస్తవాన్ని గురించి చాలా మంది యాంటీగా ప్రవర్తిస్తున్నారు, రకరకాలుగా ఆలోచిస్తున్నారు క్రిస్టియానిటీ గురించి. అందుకని ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండులో మనం పోరాడుతుంది మనుషులతో కాదు కానీ చీకటి అంధకార శక్తులతో పోరాడుతున్నాం. ఒక దురాత్మ మనిషిలో ఉండి నిజదేవుడైన యేసుక్రీస్తుని, నిజ రక్షకుడైన యేసుక్రీస్తుని, ఆ దేవుని ఆరాధించే వాళ్ళని పాడు చేయడానికి ప్రయత్నిస్తుంది. చాలామంది ఈ రోజున పనులు మానుకొని కంకణం కట్టుకొని క్రైస్తవాన్ని పాడు చేయటానికి, క్రైస్తవం తప్పని తెలియపరచడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. చాలామంది ఉద్దేశాలు ఏంటంటే, చాలామంది ఆలోచనలు ఏంటంటే, క్రైస్తవము క్రై యేసుక్రీస్తు నమ్ముకోకూడదు, యేసుక్రీస్తుని ఆరాధించకూడదు, యేసుక్రీస్తు అందు భయభక్తులు నిలపకూడదు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న చీకటి అంధకార శక్తులు ఆ విధంగా ప్రవర్తింపజేస్తున్నాయి. సోదరా సోదరి, ఎవరు పట్టిన అదే మాట ఇయ్యాల. ఎంతమంది యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారు ఏంది? ఎంతమంది యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు ఏంది? ఎంతమంది క్రిస్టియన్ వాళ్ళు కన్వర్ట్ అవుతున్నారేంటి? కారణం ఏంటి? కారణం ఏంటి అనే విషయం చాలా మందికి ఈ రోజున అర్థం కావట్లేదు అనమాట. ఎందుకు అర్థం కావట్లేదు? వాళ్ళకి ఎందుకు క్రైస్తవాన్ని గురించి ఆలోచిస్తున్నారంటే సోదరా సోదరి, ఎందుకు క్రైస్తవాన్ని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా మందికి ఈ రోజున చాలా భయం పుట్టుకుంది. క్రైస్తవం పెరిగిపోతుంది, యేసుక్రీస్తుని నమ్ముకుంటున్నారు, యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నారు, యేసుక్రీస్తుని గణపరుస్తున్నారు, యేసుక్రీస్తుని మహిమపరుస్తున్నారు, అందరూ మారిపోతారేమని. యేసుక్రీస్తు నమ్ముకోవడం ద్వారా జరిగే లాభాలు ఏంటంటే, ఆ వ్యక్తి మారు మనసు పొంది పాపాన్ని ఒప్పుకొని యేసుక్రీస్తునామమున బాప్తీసం తీసుకుంటే ఆ వ్యక్తి పరలోక రాజ్యానికి వారసుడు అవుతాడు, అగ్నిగుండా నుంచి తప్పించబడతాడు, అగ్నిగుండాన్ని తప్పించబడి సాతాను నుంచి బయటకు వచ్చి పరలోకానికి పోతాడు. కానీ చాలా మంది యేసుక్రీస్తు నమ్ముకోవద్దు, యేసుక్రీస్తు రక్తం పాపాలు కడుక్కోవద్దు, అగ్నిగుండంలో కాలిపోండి. ఈ విధంగా మాట్లాడేది ఎవరంటే సోదరా సోదరి, ఈ విధంగా మాట్లాడేది సాతానుడు. సాతానుడు వాడు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తుని నమ్ముకోనీయకుండా వాడు చాలా మందిని ఆటంకపరుస్తున్నాడు. యేసుక్రీస్తుని నమ్ముకోనీయకుండా చాలా మందిని ఇబ్బంది పరుస్తున్నాడు. ఆటంకపరుస్తూ ఇబ్బంది పరుస్తమే కాదు, యేసుక్రీస్తు నమ్ముకున్న వారి మీద కూడా దాడి చేయిస్తున్నాడు. అందుకని చాలా ఊళ్ళో ఆ సువార్త అడ్డగించటం, కరపత్రాలు చించేయటం, ప్యానీలు కొట్టటం, మా ఊర్లోకి రావద్దు, మీరు మా సువార్త ప్రకటించొద్దు, ఆ దేవుడిని మాకు పరిచయం చేయొద్దు అని చాలా మంది చాలా మంది ఈ రోజున ఈరోజు చాలా మంది ప్రవర్తిస్తున్నారు. సోదరా సోదరి, తప్పు వాళ్ళది కాదు, కానీ నేను చెప్పే మాట ఏంటంటే ఆ చీకటి అంధకార శక్తులు, సాతానుడు ఈ లోకాన్ని చీకటిలో నెట్టేసి, సాతానుడు భ్రమపరిచి, సాతానుడు మోసం చేసి మానవుని అగ్నిగుండానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు సోదరా సోదరి. అందుకని అపవాది క్రియలు లయపరచడానికి యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడని తిమోతి పత్రికలో రాయబడి ఉంటది. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు భూలోకానికంటే అపవాది క్రియలు లయపరచడానికి. ఎవరు ఈ అపవాది అంటే వాడు దేవుని ఆ దేవుడి పరలోక రాజ్యంలో కెరూబుగా ఉండాడు. ఆ కెరూబుగా ఉండి వాడు విద్వాంసుడు. వాడు కలిగిన వర్తకం చేత లోపల అన్యాయం పెంచుకొని యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం వాడి గురించిన క్లారిఫికేషన్ ఉంటది. వాడు కొంతమంది పిల్లన గ్రోవులు వాయించే వారిని సిద్ధపరచుకొని పిల్ల గృహంలో వాడిని సిద్ధపరచుకొని వాడు దేవునితో సమానుడిగా చేయాలని చూసుకున్నాడు సాతానుగాడు. ఎప్పుడైతే వాడు దేవునితో సమానుడిగా చేయాలని చూసుకున్నాడో దేవుని వాడు దేవుడు అతని పడదోశాడు. పడదోశాడు కాబట్టి వాడు అగ్నిగుండం వాడి కోసం తయారు చేయబడింది. సోదరా సోదరి, వాడు అగ్నిగుండంలో కాలిపోవాలి, వాడు అగ్నిగుండంలో మసైపోవాలి. వాడు అగ్నిగుండానికి పాత్రుడు. దేవుడు వాడు అగ్నిగుండంలో వాడు వేశాడని వాడు కక్షతోటి దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున నరులను తయారు చేశాడు కదా, వాళ్ళ మీద పగబట్టాడు వాడు. వాడు పగబట్టి రోజున ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల్ని హింసించటం, క్రైస్తవేతరుల్లో వాడు దూరి వాళ్ళ ద్వారా వీళ్ళని పాడు చేయటం, క్రిస్టియానిటీని లేకుండా చేయాలని వాడు కంకణం కట్టుకున్నాడు సోదరా సోదరి. అయితే సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఆపగలవా అని నేను ఇలా తమ్మునైల్ తమ్మునైల్ ఏర్పాటు చేశాను. కారణం ఏంటంటే, చివరికి లూకా సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిది, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి రాయబడి ఉంటది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పంతొ పంతొమ్మిదవ వచనం ఏంటయ్యా ఆ మాట అంటే, సోదరా సోదరి, ఆ మన ప్రయత్నములు ఎట్లా వ్యర్థమైపోనియో చూడండి, లోకం ఆయన వెంట వెళ్ళుచుందని వాళ్ళు అనుకుంటున్నారంట. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. వాళ్ళు కూడా ఆ యేసుక్రీస్తు ప్రభాని విభేదించారు, యేసుక్రీస్తు మాటలు విభేదించారు. యేసుక్రీస్తు దేవుడు నమ్ముకోని నమ్ముకోకుండా ఆ క్రైస్తవాన్ని అనుసరి అనుసరించకుండా యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళని చంపడానికి వాళ్ళు ప్రయత్నించారు సోదరా సోదరి. చివరికి వాళ్ళు ఏం చేశారు తెలుసా? మన ప్రయత్నములు ఎట్లా వ్యర్థమైపోనియో చూడండి, లోకం ఆయన వెంట వెళుతుందని వాళ్ళతో వాళ్ళు చెప్పుకున్నారు. అలాగే ఈ రోజున ఈ ప్రపంచంలో క్రైస్తవ సాతాను శక్తులు మొత్తం ఏకమైన క్రైస్తవాన్ని ఎవరు ఆపలేరు. యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళని ఎవరు పక్కకు తీసుకురాలేదు. ఇది క్రైస్తవం అంటే మతం కాదు సోదరా సోదరి, క్రైస్తవం అంటే మార్గం. ఇది మత మార్పిడి కాదు, మనసు మార్పిడి. అగ్నిగుండాన్ని తప్పించబడటానికి, పరలోక రాజ్యానికి వారసులు అవ్వటానికి ఆ దేవుడు భూలోకానికి వచ్చి మానవుల పాపాలు ఆయన మీద వేసుకొని కల్వరిశిలో మన కోసం ప్రాణం పెట్టాడు సహోదరి సహోదరుడా. అందుకనే సాతానుడు వాడి కోసం అగ్నిగుండం తయారు చేయబడింది కాబట్టి, సాతానుడు అగ్నిగుండంలో కాలిపోవాలి కాబట్టి, సాతాను కోసం అగ్నిగుండం సిద్ధపరచబడింది కాబట్టి సహోదరి సహోదరుడా, వాడు మానవుని అగ్నిగుండాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే దేవుడి మీద కక్ష కట్టాడు. వాడు దేవుణ్ణి ఏం చేయలేడు, వాడు దేవుణ్ణి ఏం చేయలేడు కాబట్టి ఆ ఆయన స్వరూపంలో ఉన్న మానవుణ్ణి పాడు చేయటానికి, వాడు వాడు స్వరూపంలో ఉన్న ఆ మానవుణ్ణి పాడు చేయటానికి వాడు మనిషి మీద కోపం పెట్టుకొని వాడు మనిషిని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు సోదరా సోదరి. కాబట్టి సహోదరి సహోదరులారా జాగ్రత్త. ఈ లోకంలో భయంకరంగా క్రైస్తవమైన దాడి జరుగుతుంది. యేసు క్రీస్తు అంటేనే జనాలకి కక్ష పెట్టుకున్నారు. వాళ్ళైతే అనుకోరు కానీ వాళ్ళ ఉన్న దురాత్మలు అలాగా ప్రవర్తింపజేస్తున్నాయి. క్రైస్తవుని భయంకర దాడులు ప్రారంభమైనవి. ప్రపంచంలో చాలా మంది క్రైస్తవులు హింసిస్తూ ఉన్నారు. నేను నైజీరియా ప్రాంతంలో ఆ చాలా మంది తీవ్రవాదులు యేసుక్రీస్తుని నమ్ముకోవద్దు, యేసుక్రీస్తుని విడిచిరండి అని చెప్పి తీవ్రవాదులు చంపుతున్నా కూడా వాళ్ళు వెనకాడలేదు సోదరా సోదరి. వాళ్ళు హతసాక్షి లెక్కలో తీర్చబడ్డారు. ఇదే భారతదేశంలో ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహం స్టెయిన్స్ గారు కూడా సువార్త ప్రకటిస్తుంటే ఆయన ఇద్దరు కుమారులు తిలిపు పిలిప్పు తిమోతిని కూడా కాల్చివేశారు. అయినా కూడా నేను చాలాసార్లు చాలా మంది చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవం అనేది బంతి ఎంత బలంగా కింద కొడితే అంత బలంగా పైకి లేసిద్ది. క్రైస్తవాన్ని ఎవరు ఆపలేరు సోదరా సోదరి. క్రిస్టియానిటీని ఎవరు ఆపలేరు. కారణం ఏంటంటే ఆ యేసు రక్తంలో పాపాలు కడుక్కుంటేనే మారుమనసు మంది పరలోక రాజ్యానికి వారసులు అవుతాం, లేదా అగ్నిగుండంలో కాలిపోతాం. సాతానుడు ఈ రకమైన ప్రయత్నాలు చేసి, సాతానుడు ఈ రకంగా మనిషిని మోసం చేసి, సాతానుడు ఈ రకంగా మానవుడిని భ్రమపరిచి ఆ వాడు అగ్నిగుండానికి తీసేయాలని వాడు ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి సహోదరి సహోదరులారా, మీరు ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తుని నమ్ముకోండి, ఆయన రక్తంలో పాపాలు కడుక్కొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకోండి. ఎన్ని సాతాన శక్తులు ఏకమయ్యి మీరు వెంబడించిన ఈ లోకంలో అయ్యేం మన్నేమి చేయలేవు. వాడు అగ్నిగుండానికి పాత్రుడయ్యాడు సాతానుగాడు. వాడు అగ్నిగుండంలో కాలిపడడానికి సిద్ధపరచబడ్డాడు. వాడు కొంతమందిని వాడుకొని ఆ వాడు దేవుని మీద పగబట్టాడు. కాబట్టి దేవుణ్ణి ఏం చేయలేక ఆయన స్వరూపంలో ఉన్న ఆయన పిల్లల మీద వాడు టార్గెట్ పెట్టాడు సోదరా సోదరి. కాబట్టి సాతాన శక్తుల క్రైస్తవాన్ని ఆపలేవు, వాటి వల్ల కాదు. ఎంతమంది ఎన్ని రకాలుగా తపస్సు చేసిన కాళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి సూర్యుని చేతితో ఆపలేరు. వాళ్ళ ముఖం కనపడదేమే కానీ లోకానికి ఆయన వెలుగుగానే ఉంటాడు. అట్టనే నీతి సూర్యుడు నీతి సూర్యుడైన నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రపంచానికి రక్షకుడు, మానవ విమోచన చేసిన గొప్ప దేవుని ఆపటం అనేది భూలోకంలో ఎవరి తరం కాదు మా సహోదరి సహోదరులారా. ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి, ఈ ప్రాముఖ్యత ఆలోచించాలి. అందుకని నేను చెప్పిన మాట అంటే, సాతాన శక్తుల క్రైస్తవాన్ని ఆపలేవు, వాడి వల్ల కాదు. అదే మాట నేను మీకు వచనం చూపించా, యోహాను సువార్త పన్నెండు పంతొమ్మిది. ఈ విషయాన్ని మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి, ఈ విషయాన్ని అందరూ ఆలోచించండి. మన ప్రయత్నంలో ఎట్లా వ్యర్థమైపోని చూడండి, లోకమైన వెంట వెల్లుచుందని వాళ్ళకు వాళ్లే తెలియపరుచుకున్నారు, వాళ్ళు వాళ్లే మాట్లాడుకున్నారు. కాబట్టి ఆ సాతాన శక్తుల క్రైస్తవాన్ని ఏం ఆపలేవు, ఆ అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే. వాడి కోసం దేవుడు అగ్నిగుండాన్ని తయారు చేశాడు. అగ్నిగుండానికి వాడు సాతాను గడు కాలిపోతాడని కక్ష కట్టి దేవుడి మీద దేవుణ్ణి ఏం చేయలేక ఆయన ఆయన స్వరూపంలో చేయబడ్డ ఆయన బిడ్డల్ని, ఆయన స్వరూపంలో చేయబడ్డ ఆయన బిడ్డల్ని, ఆ ఆయన బిడ్డల్ని, ఆ దేవుని స్వరూపంలో చేయబడిన ఆయన బిడ్డల్ని వాడు హింసించటానికి ఆ దుర్మార్గుడు భూలోకమైన కంకణ కట్టాడు, భూలోకమైన తిరుగుతున్నాడు. అందుకని అప పేతురు పత్రికలో రాయబడ్డ మాట ఏంటంటే, అపవాది కాలం కొంచెమే తెలుసుకొని గర్జించిన సింహాలు ఎవరు తిందుమా ఎవరు మింగుదుమా అని తిరుగుతున్నాడు అంట సాతానుగాడు. వాడు మీ ఇంటికి వస్తాడు సోదరా సోదరి, వాడు మీ ఇంటికి వస్తాడు, నీ ప్రార్థనా జీవితాన్ని పాడు చేస్తాడు, నీ వాక్య ధ్యానాన్ని పాడు చేస్తాడు, నీకు నిరుత్సాహ నిరుత్సాహ కలుగజేస్తాడు, వాడు నిరాశ కలుగజేస్తాడు, కుటుంబంలో లేవ కుటుంబంలో గలిబిల్లాగా లేవనెత్తుతాడు, కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తాడు, ప్రార్థనలో ఏకీభవించినడు, ఏకీభవించకుండా రకరకాల గల్లిబిట్లు పెట్టి మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి వాడు వాడు ఉద్దేశాలను లొంగొద్దు, నువ్వు ప్రార్థనా జీవితం కలుగుండు. మాకాటి అనుభవం, ప్రార్థన చాలా ఇంపార్టెంట్. సో ఉదయకాల సమయంలో ప్రతిరోజు నేను మీకు ఆరింటికి ఆరు ఆరున్నర మధ్యలో ఆ ప్రార్థనా విజయములు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అవి తెలియపరచబడతాయి. ఇక నుంచి ఉదయం ఆరు టు ఆరున్నర ఆ సమయాల్లో ప్రార్థనా విజయముల గురించి చాలా విషయాలు తెలియపరచబడతా ఉన్నాయి. మన ఛానల్లో ప్రార్థన గురించిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, మీరు ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మీరందరూ ఆ సాతానికి లయపరచబడాలని చక్కగా మోకాటి కన్నీటి ప్రార్థన చేయండి, బైబిల్ చదువుకోండి, విశ్వాసం కలిగి ఆ నిరీక్షణ కలిగి స్ట్రాంగ్గా నిలబడండి. వాడు ఎన్ని రకాల గలిబీలు పెట్టినా, వాడు ఎంత భ్రమపరిచినా, వాడు వాడు చేయటం కాకుండా వాడు కొంతమంది ద్వారా వాడు చేయిస్తాడు సోదరా సోదరి. కొంతమంది ద్వారా వాడు చెవి వాడు కొంతమంది ద్వారా వాడు ఏం చేస్తాడంటే ఆ మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. నీ కుటుంబాల్లో వాడు గలిబిల్లి రేకెత్తిస్తాడు, నిన్ను మోసం చేయడానికి ప్రయత్నింపజేస్తాడు. ఆ తద్వారా ఏమవుద్దంటే నీ ఆత్మ జీవితము కుంటబడి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నువ్వేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, నువ్వేమి నిరుత్సాహ గురి అవ్వాల్సిన అవసరం లేదు సోదరా సోదరి. కాబట్టి అందుకనే యోహాను సువార్త పన్నెండు పంతొమ్మిది నీవు ఎప్పుడు నీ మదిలో ఉండాలి ఆ వాక్యం, ఎప్పుడు నువ్వు ఆలోచించాలి ఆ వాక్యాన్ని గురించి. ఆ వాక్యం రాయబడే విషయం ఏంటంటే, మన ప్రయత్నంలో ఎట్లా వ్యర్థమైన చూడండి, లోకమైన వెంట వెళ్ళుచుందని వాళ్ళు వాళ్ళే చెప్పుకున్నారు. కాబట్టి ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది ఎంత అడ్డం పెట్టినా సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఏమేమి ఆపలేవు, వాటి వల్ల కానే కాదు, ఆ అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే. నిరుత్సాహ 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 నిరుత్సాహానికి గురి కావద్దు, బాధ గురి కావద్దు, భయానికి గురి కావద్దు, ఏ రకమైన ఆలోచనలు పెట్టుకోవద్దు. నాగట తట్టు మేము చేసి వెనకతిరిగి వాడు నాకు పాత్రుడు కదండి దేవుడు తెలియపరిచినట్టుగా నువ్వు ఏ ఏ క్రమం చొప్పున పడ్డపడ్డ అదే క్రమంలో నడువు. యేసుక్రీస్తు నీకు తోడు. వాడు నీకేసి అగ్ని బాణాల నుంచి నువ్వు యేసునామన వాడిని తోలు, వాడిని లయపరచు. వాడు నీకు మానవుడికి నిరుత్సాహం కలగజేస్తాడు, నిరాశ కలగజేస్తాడు, ఆతృత కలగజేస్తాడు, భయాన్ని కలగజేస్తాడు, వేదన కలగజేస్తాడు, దుఃఖం కలగజేస్తాడు, రకరకాలుగా నిన్ను భ్రమపరచడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, నువ్వేమి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వేం దాని గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు, దాని గురించి మేము భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి నువ్వు చక్కగా మోకాటి కన్నీటి ప్రార్థన ద్వారా సాతాన శక్తులు యేసునామంలో లయపరచబడతాయి.
ప్రార్థన ద్వారా చాలా విజయాలు బైబిల్లో పొందుకున్నారు కాబట్టి నువ్వు స్ట్రాంగ్గా ఉండు. సాతానుగాడు లోకమైన కన్నేశాడు. కడవరి దినాల్లో దేవుడు ఎలాంటి విషయాలు సంభవించబోతున్నాయి ముందే మనకు తెలియపరిచాడు. దైవ గ్రంథంలో రాయించి పెట్టాడు. బైబిల్ చదువు, ప్రార్థన చేసుకో. తద్వారా చాలా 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 విషయాలు నీకు బయలుపరచబడతాయి. కాబట్టి సోదరా సోదరి, అన్ని విషయంలో దేవుడి కృప నీకు తోడై ఉండాలని, ఆయన నన్ను కాపాడాలని మోకాటి కన్నీటి ప్రార్థన చేయి, చక్కగా బైబిల్ చదువుకో. సాతానుడు యేసునామంలో లయపరచబడతాడు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే సాతాను శక్తులు మనల్ని క్రైస్తవాన్ని ఆపలేవు సోదరా సోదరి. ఇది దేవుని ఆత్మ ద్వారా జరిగే కార్యము, ఇది మనిషి ద్వారా జరిగే కార్యం కానే కాదు. ఎంతమంది నేను ఆటంకపరిచినా, ఎంతమందిని ఇబ్బంది పరిచినా, ఎంతమంది నీ మీద టార్గెట్ పెట్టినా, ఏ శక్తి ఏ ఏ మాత్రం నీకు హాని చేయవు. నాకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు, ఏ మంత్రశక్తి కానీ అవన్నీ నాశనం అయిపోతాయి, అవన్నీ యేసునామంలో కాలిపోతాయి సోదరా సోదరి. ఏ మంత్రశక్తి అయినా, ఏ చెల్లంగితనం అయినా, ఏదైనా ఏదైనా కూడా ఆ యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళ మీద పనిచేయ సోదరకు. ఎందుకు చెప్పమంటారా? బయట ఉన్నాడు కానీ నీలో ఉన్నాడు గొప్పోడు. అవన్నీ యేసునామన కాలిపోతాయి కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఏం ఆపలేవు. లోకమంతా ఏకమైన లోకమంతా ఏకమై క్రైస్తవులు పడ్డా ఏమి చేయలేరు, వాళ్ళ వల్ల కానే కాదు. కారణం ఏంటో తెలుసా? ఆయన గొర్రె పిల్ల ప్రేమను చూసిన మనిషి గొర్రె పదమసింహం పంజా దెబ్బను చూసే సమయం రాబోతుంది. ఆయన కలగజేసుకుంటాడు, ఆయన కలగజేసుకుంటాడు సోదరా సోదరి. దేవుని దేవుడు కలగజేసుకుంటాడు కాబట్టే ఆయన అగ్ని, ఆయన దహించు అగ్ని అని రాయబడింది బైబిల్లో. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ఎంతసేపు నీ ఏడుపుని చూసి దాటేలే దేవుడు కాదు సోదరా సోదరి. ఒక్కసారిగా ఆయన దెబ్బ కొడితే అది ఇంకెలా ఉంటుందో అది వర్ణించలేమన్నమాట. ఆయన కనుక ఆయన కోపగిస్తే ఆయన ఎవరు ఆపలేరు. ఆయన కోప ఆయన కోపపడితే ఈ లోకంలో ఎవరు ఆపలేరు సోదరా సోదరి. కాబట్టి చాలా మంది మీద దాడులు చేయొచ్చు, చాలా మందిని చంపొచ్చు, చాలా మందిని హింసించొచ్చు, క్రైస్తవాన్ని ఆపడానికి ప్రయత్నించొచ్చు. కానీ చివరికి వాళ్ళ ప్రయత్నాలన్నీ వ్యర్థము. అదే లూకా సువార్త పన్నెండు పంతొమ్మిది, మన ప్రయత్నంలో ఎట్లా వ్యర్థం అయిపోనియో చూడండి, లోకమైన వెంట వెళ్ళుచుందని శాస్త్రుల పరిశీలన చెప్పుకున్నట్టుగా సోదరా సోదరి, ఎవరు ఎట్లాంటి ప్రయత్నం చేసినా కూడా అది మన మీద ఎటువంటి హాని చేయదు, ఏ సాతాన శక్తిని నీ మీద పనిచేయదు. క్రైస్తవాన్ని ఎవరు ఆపలేరు. ఇది పరలోకరానికి పరలోక రాజ్యానికి మార్గము. సాతాన శక్తుల్ని ఎంటబడ్డా వాడు వాడు సమూహం అంతా నీ ఎమ్మటొచ్చిన యేసుక్రీస్తు పర్మిషన్ లేకుండా నీ గోరును కూడా దాకలేడు వాడు. ఆమేన్. నీ గోరును కూడా దాకలేడు. వాడి క్రియలు లయపరచబడతాయి, వాడి ఉద్దేశాలు లయపరచబడతాయి. అందుకని పెట్టిన తమ్మునైలు ఏంటంటే సాతాన శక్తులు క్రైస్తవాన్ని ఆపగలమంటే ఏం ఆపలేవు. నీకు కొంచెం బాధ ఉండొచ్చు. చాలా మంది పేటరీకి పోయారు, చాలా మంది క్రైస్తవాన్ని యాంటీగా మాట్లాడుతున్నారు. సువార్త ప్రకటించొద్దు, క్రిస్మస్ నెలలో కూడా సువార్త ప్రకటించొద్దు, మీరు ఓపెన్ మీటింగ్స్ పెట్టొద్దు, సౌండ్ తగ్గించుకోండి. మనం డీజే బాక్సులు పెడుతున్నామా సోదరా సోదరి? ఆ డీజే బాక్సుల సౌండ్లు ఎంత వస్తుంది వాళ్ళని అడగమని వెళ్ళి వాళ్ళు అడగరు. మనం డీజే బాక్సులు ఏం పెట్టట్లేదు, మనం స్పీకర్ బాక్సులు పెట్టుకుని నార్మల్గా దేవుని సువార్త ప్రకటిస్తుంటే వాళ్ళ ఉన్న సాతాను గడికి మండుతుంది మంట.
మండి క్రైస్తవాన్ని ఆపాలని, క్రైస్తవం లేకుండా చేయాలని, సువార్తని ప్రకటింపజేయాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. సహోదర సహోదర, నువ్వు గమనించు. క్రైస్తవులుగా మనం చేయాల్సిన విధి ఏంటంటే మోకాటి కన్నీటి ప్రార్థన చేయాలి. సార్వత్రిక సంఘాల కోసం, స్థానిక సంఘాల కోసం, ప్రపంచం కోసం మనందరం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసే సమయం ఆసన్నమైంది సోదరా సోదరి. ఆ ప్రార్థన చేయాలి. చాలా open meeting, Christmas open meetings జరుగుతున్నాయి. చాలా మంది చర్చిలు కూల్చేస్తున్నారు. పర్మిషన్ పర్మిషన్ ఏది? ప్రతి వ్యక్తి మాట్లాడుతున్నాడు. సాతానగాడు వాడు కొంతమంది ఏజెంట్లు నియమించాడు. సాతానగాడు ఆలోచన ఇది, ప్రతి ఊర్లో ఒక ఏజెంట్ ఉన్నాడు. ఈ ఊర్లో ఎవరు పాస్టర్ గారు ఉన్నాడు, ఎంతమంది చర్చికి వెళ్తున్నారు, వీళ్ళేమన్నా ఎక్స్ట్రా వీళ్ళేమన్నా ఎక్స్టాబ్లిషన్ వీళ్ళేమన్నా ఎక్స్టాబ్లిషన్ అవుతున్నారా, వీళ్ళు వీళ్ళు అభివృద్ధి పరచబడుతున్నారు, అప్డేట్ రిపోర్ట్ ఉంటుంది వాడిది. ఆ రిపోర్టు పై వాళ్ళకి జారీ చేయడానికి వాడు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు సాతానగాడు. సోదరా సోదర, అయినా మనం ఏం భయపడాల్సిన అవసరంలా. సాతానగాడు ఎప్పుడు నాశనం అయిపోతాడంటే నువ్వు మోకాటి కన్నీటి ప్రార్థన ద్వారానే. సాతాన శక్తులు లయమైపోవాలంటే నువ్వు మోకాటి ప్రార్థన చేయాలి. అప్పుడే వాడి క్రియలు లయపరచబడతాయి, అప్పుడే వాడి ఉద్దేశాలు లయ నాశనం అవుతాయి. అంతేగాని మన ప్రార్థన జీవితం లేకుండా, వాక్యం లేకపోతే సాతానగాడు మన మీద దాడి చేస్తాడు. చాలా మంది ఈ రోజున గర్భాపస్య అంటున్నారు, చూసారా? వాళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు? వాళ్ళందరూ దేవుని ఆత్మ ద్వారా వచ్చిన వాళ్ళు కాదు సోదరా సోదరి. దేవుని ఆత్మ ద్వారా వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు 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 సొంత ఇష్ట ప్రకారం వచ్చిన వాళ్ళు వాళ్ళు. అందుకే నా గొర్రెలు నా స్వరం వెంటే నన్ను వెంబడిస్తాయి, నా చేతిలోంచి వాటిని ఎవరు అపహరించలేడని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇట్లాంటి నామకార్థ నామకార్థులు గర్వాపసికి వెళ్తున్నారు తప్పితే నిజమైన క్రైస్తవుడు, పరిశుద్ధాత్మ ద్వారా హృదయాన్ని తెరవబడ్డవాడు, యేసు రక్తంలో పాపాలు కడుక్కున్నవాడు, ఆ వ్యక్తి ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు విడిచి పక్కకెళ్ళాడు సోదరా సోదరి. ప్రాణం పోయినా సరే, ప్రాణమే ఈ శరీరంలో ఉన్న ఆత్మ విడిపోతేనే ఆ వ్యక్తి పరలోకానికి పోతాడు అంతవరకే కానీ ఆ వ్యక్తి బయటికి వెళ్ళడు. ఈ గొప్ప విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి, ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్త సహోదరి సహోదరుడా, సాతానుగాడు ప్రపంచాన్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడి శక్తులు పనిచేస్తున్నాయి. కాబట్టి నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది జీవస్మరణ జీవమరణ పోరాటంలో ఉన్నావు నువ్వు. నువ్వు కనుక ఒక చిన్న రాంగ్ స్టెప్ వేసామా, మనం కనుక ఒక చిన్న తప్పుగా ఆలోచించామా, సాతానుగాడు మన జీవితాన్ని పాడు చేసి తద్వారా మన జీవితాన్ని బలహీనపరుస్తాడు, అగ్నిగుండానికి తీసుకెళ్లి ఈడుస్తాడు. అందుకనే మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనము దుఃఖపరచొద్దు. కాబట్టి నేను చెప్పే మాట ఏంటంటే, సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఏమి చేయలేవు, ఏమీ చేయలేవు. ఎందుకంటే మనలో ఉన్నాడు బయటినోడు కన్నా గొప్పోడు. నీలో నీలో నివసిస్తుంది తెలుసు ఎవరో తెలుసా? ఆకాశాన్ని భూమిని సముద్రాన్ని కలగని జీవంగల దేవుడు నీలో నివాసం చేస్తున్నాడు. కాబట్టి ఆ దేవుని దాటుకొని నీ దగ్గర రావాలి. నేను టచ్ చేయాలంటే నేను టచ్ చేయాలంటే యేసుక్రీస్తుని దాటి రావాలి. యేసుక్రీస్తుని దాటి రావటం అనేది సాతాను గాడి గుండె అవిసిపాద్ది, వాడు అగ్నిగుండంలో వాడిని కాలుస్తాడు. సమయం దగ్గరికి వచ్చేసింది. రెండో రాకడలో సాతాను గాడిని బట్టి అగ్నిగుండంలో వాడిని ఈడుస్తాడు. సోదరా సోదరి, వాడు అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే. కాబట్టి స్ట్రాంగ్ గా ఉండాలి. మాకటి కన్నీటి ప్రార్థన, వాక్యానుభవము, పరిశుద్ధమైన జీవితము, యేసుక్రీస్తుని ఆధారపడటము, ఆ తాటాకు చప్పుడికి మనం లొంగకుండా సాతానేసి అగ్ని బాణాలు యేసునామములో ఆర్పుతూ మనం బాగా ప్రార్థన చేస్తూ, చాలా మందిని పురుగొలుపుతూ, సువార్త ప్రకటిస్తూ చక్కగా దేవుని గురించి బలంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. చాలా శక్తులు బయలుదేరిని ఇంకా ఇంకా శ్రమల దినాలు రాబోతున్నాయి. బైబిల్లో రాయబడిన ఒక విషయము చాలా భయం భయం కలిగిస్తూ ఉంటది. అదేంటి తెలుసా? వాక్యం కరువయ్యే రోజులు రాబోతున్నాయి అంట. వాక్యం కరువయ్యే రోజులు రాబోతున్నాయి అంట సోదరా సోదరి. కాబట్టి ఈ విషయంలో ఈ విషయంలో మనం భయపడాలి, ఈ విషయంలో మనం భయపడాలి. కాబట్టి స్ట్రాంగ్గా ఉండండి. ఈ రోజున కరోనాకు ఉన్న మన గుంటూరు జిల్లాలోనే ఆ పదవ వార్షికోత్సవం అని చెప్పి సక్సెస్ మీట్ పెట్టాడు. క్రైస్తవాన్ని అంతం చేస్తున్నాను అంటాడు అంటున్నాడు. క్రైస్తవం లేకుండా చేస్తాను అంటున్నాడు. అదే అతను వేయమంట. ప్రతి ఊర్లో ఒక ఏజెంట్ నియమించుకున్నాడు, శివశక్తి ఏజెంట్ని. ఆ ఏజెంట్ ఊరు మొత్తం సర్వే చేస్తాడు. ఏ క్రైస్తవుని ఎలా దిగజార్చాలి, క్రైస్తవుని ఎలా పాడు చేయాలి, చర్చిని ఎట్లా కూల్చేయాలి, చర్చిని ఎలా కట్టికుండా చూడాలని వాళ్ళు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. ఈ రోజున భయంకరమైన మీటింగ్ జరిగింది. మా మాది మన దగ్గరికి రావచ్చేమో, వాళ్ళు మనతో మాట్లాడవచ్చేమో, మన టార్గెట్ చేయొచ్చేమో వాళ్ళు. ఎందుకంటే ఎవరి దగ్గరైనా వస్తారు వాళ్ళకి రాబోయే రోజుల్లో. ఇది కడవరి దినంలో జరుగుద్దని యేసుక్రీస్తు ప్రభువారే తెలియపరిచాడు. నీతి మందుడు రక్షించబడ దుర్లభమైతే పాపి విషయం ఎక్కడ అంటాడు. ప్రతి విషయంలో కూడా దేవుడికి నువ్వు యథార్థంగా జీవించాలి, ప్రతి విషయంలో యథార్థంగా బ్రతకాలి. కాబట్టి ఆ రోజున శాస్త్రులు పరిశీలన అన్నట్టుగా మన ప్రయత్నంలో ఎట్లా వ్యర్థం అయిపోతుందో చూడండి. లోకం ఆయన వెంట వెళుతున్నట్టుగా సోదరా సోదరి, లోకమంతా ఆయన వెంట వెళ్తుంది. ఒక వీడియో వచ్చింది ఈ రోజు, చైనాలో చాలా కొన్ని కోట్ల మంది యేసుక్రీస్తు నమ్ముకున్నారంట. ఆ తర్వాత ఆఫ్రికా ఖండంలో చాలా మంది యేసుక్రీస్తు నమ్ముకున్నారు. రష్యాలో సెవెంటీ పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ క్రిస్టియానిటీ ఉందని కొన్ని సర్వేలు వచ్చేస్తున్నాయి. భారతదేశంలో కూడా ఎందుకు ఇంతమంది భయ భయపడ మన రఘురామరాజు మాట్లాడినా లేకపోతే విజయసాయి రెడ్డి మాట్లాడినా అందరు క్రైస్తవుని గురించి మాట్లాడుతున్నారు. కారణం ఏంటి? అందరు క్రైస్తవుని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? క్రైస్తవుని ఎందుకు టార్గెట్ చేశారు సోదరా సోదరి? ఏది ఎక్కడ తేనెతొట్టు ఉంటే అక్కడ ఈగలు ఉంటాయి. ఏది నిజమైన దేవుడు, ఎవరు ఎవరు రక్తాన్ని పాపానికి విమోచన వాళ్ళ మీద దాడి ఉంటది. నిజమైన దేవుడు యేసుక్రీస్తు కాబట్టి ఆయనకి పాపానికి విమోచన కలగజేస్తున్నాడు కాబట్టి, ఆయన పాపాన్ని పరిహరిస్తున్నాడు కాబట్టి, పరలోక రాజ్యానికి మానవుని తీసుకెళ్తున్నాడు కాబట్టి సాతానుగాడు ఆయన మీద టార్గెట్ పెడతాడు. సాతానుగాడు పన్నావు అక్కడే బన్ని మానవుడిని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా జాగ్రత్తగా ఉండండి. సాతాను శక్తులు క్రైస్తవాన్ని మేము ఆపలేవు. అందుకని మనం మోర మన పోరాడుతుంది మనుషులతో కాదు, కానీ చీకటి అంధకార శక్తులతో పోరాడుతున్నాం. మంత్రశక్తి ఉంది, సాతాను శక్తి ఉంది, వాడు లోకంలో వాడికి ఒక వర్గం ఉంది, వాడికి ఒక సైన్యం ఉంది, వాడికి ఒక ప్రాంతం ఉంది. ఆ సైన్యము వాడు వర్గము, వాడు క్రిస్టియానిటీని మోసం చేయటానికి, క్రైస్తవులను పాడు చేయటానికి వాడు ప్రయత్నిస్తున్నాడు ప్రయత్నిస్తున్నాడు సోదరా సోదరి. కాబట్టి ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు అందరూ గమనించండి. దానికోసం మీరందరూ అనుదిన ప్రా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. చక్కగా దేవుని ఆత్మ ద్వారా నడిపించబడండి. ఏ శక్తి మనమని హాని చేయకుండా, క్రైస్తవాన్ని ఎవరు ఏమి చేయలేకుండా ఉన్న ఏం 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 చేయకూడదని, క్రైస్తవాన్ని ఆపడం ఎవరి వల్ల కాదని ప్రభా అందరినీ సేవకులను కాపాడు, విశ్వాసాలను కాపాడు, సంఘాలను కాపాడు, వాళ్ళ పరిచర్యలను కాపాడు, మందిరాలను కట్టించు.
వాళ్ళ సెమీ క్రిస్మస్లో వాళ్ళు చేస్తున్న ఆరాధనలో మీరు తోడు నడిపించండి ప్రభా అని మీరందరూ అనుదిన వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన చేయటం ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. తద్వారా దేవుడు మన ఆశీర్వదిస్తాడు, సాతాను క్రియలు లయపరచబడతాయి. ఆ విషయాన్ని మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి సహోదరి సహోదరులరా, మీరందరూ ఆ విషయాన్ని ఆలోచించండి. అందుకని నేను పెట్టిన తమ్మునాయలు ఏంటంటే, సాతాను శక్తులు క్రైస్తవాన్ని ఏమీ చేయలేవు కాదు కదా, వాడు చివరి అగ్నిగుండంలో కాలిపోతాడు సాతానగాడు. వాడు వాడు సమూహం, వాడు వాడు శక్తులు, వాడు వాడు దూతలు అగ్నిగుండంలో కాలిపోతాయి. అగ్నిగుండం వాడి కోసం సిద్ధం చేయబడింది కాబట్టి అదారే పడమాకండి, అవేసి పడమాకండి. అందరూ మాకాడి కన్నీటి ప్రార్థన సాతాను శక్తులు ఏసునామమున లయపరచాలని ప్రార్థించండి. అర్థం చేసుకోండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనకులో దీవించును గాక. ఆమేన్. స్తోత్రం తండ్రి, మీ దయా దీవెన కరుణ కృప ప్రేమ యేసు క్రీస్తు నామమున దయచేసి రీతిగా ప్రభా అయా Cnjc nija maragam ఛానల్లో మాట్లాడటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అయా నిండు మనసుతో మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్న దయగల తండ్రి. అలా నాడు తండ్రి అయా మీరు శరీరధారిగా భూలోకంలో ఉన్న కాలంలో తండ్రి శాస్త్రులు పరిశీలనలు అనుకుంటున్నారయ్యా. అయ్యా యోహాను సువార్త పన్నెండు పంతొమ్మిది మన ప్రయత్నంలో ఎట్లా వ్యర్థమైపోయినో చూడండి, లోకం ఆయన వెంట వెళ్ళుచుందని చెప్పుకున్నారు. డౌన్ ప్రభా, లోకమంతా మీ వైపు వెళ్తుందని ఈ రోజు చాలా మంది సాతాను పన్నాగాళ్ళు నాశనం అయిపోయి నాశనం అయిపోతున్నాయి. కొంతమంది ప్రభా దిగులు చెందుతూ భయపడుతూ రకరకాల గలిబిళ్ళు కలగజేస్తూ ఉన్నారు తండ్రి. చివరికి తండ్రి వాళ్ళ ప్రయత్నం వ్యర్థమైన ప్రభా. అయ్యా సూర్యుని చేతితో ఎవరు ఆపలేరు ప్రభా. నీతి సూర్యుడమైన వెయ్యి కోట్ల అమూల్యమైన తేజగల గొప్ప దేవుడు అయ్యా, మిమ్మల్ని ఎవరు ఆపలేరు అయ్యా. మేము మీ క్రైస్తవాన్ని ఎవరు ఆపలేరు ప్రభా. ఎందుకంటే ప్రభా మీరు నిజమైన దేవుడు తండ్రి. అయ్యా సాతానుడు కాల్ చేస్తారు తండ్రి. ఆమేన్. అయ్యా తండ్రి మీ కృపా కాపుదల ప్రేమ యేసునామమున దయచేయమని అయ్యా తండ్రి లోక ప్రయత్నాలు వ్యర్థమైపోతున్నాయి ప్రభా. చివరికి తెలి గెలిచేది మీరే ప్రభా. అయ్యా అట్లాంటి కృప మాకు దయచేయమని అయ్యా సాతాను జయించే కృప అనుగ్రహించండి. మాకాడి ప్రార్థన దయచేయండి తండ్రి. బైబిల్ చదివే కృప దయచేయమని, కృపలో వర్ధిల్లజేయమని రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆదరణ వాక్యం విన్న ప్రతి సహోదరి సహోదరుడికి, తర్వాత వినబోతున్న వారికి సమస్తంతో నడిపి సాయం చేయను గాక. ఆమేన్. మంచిదండి. ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. పాత నిబంధన శాస్త్రులు పరిశీలన అన్నట్టుగా మన ప్రయత్నం ఎట్లా వ్యర్థమైపోతుందో చూడ, లోకమైన వెంట వెళ్ళుచుందని చెప్పుకున్నట్టుగా ఈ రోజు ఎంతమంది క్రైస్తవమైన సాతాను ఆత్మ ద్వారా పన్నాగమన్నా చివరికి వాళ్ళ ప్రయత్నాలు మొత్తం వ్యర్థమే, వాళ్ళ ఉద్దేశాలు మొత్తం వ్యర్థమే, వాళ్ళ ఆలోచనలు మొత్తం వ్యర్థమే. చివరికి వాళ్ళు వాళ్ళు రక్షించుకోలేరు, వాళ్ళు చెప్పే వాళ్ళు కూడా రక్షింపలేరు. చివరికి వాళ్ళు అందరూ అగ్నిగుండంలో, సాతాను కూడా అగ్నిగుండమే, వీళ్ళు అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే. అగ్నిగుండాన్ని తప్పించడానికి దేవుడి శరీరధారిగా భూలోకానికి వచ్చాడు కాబట్టి మనం ఏ రక్తంలో పాపాలు కడుక్కున్నాం కాబట్టి సహోదరి సహోదర సేఫ్. మనం పొందిన రక్షణ వాళ్ళకి తెలియపరుస్తున్నాం ఉచితంగా. విన్నారా? పరలోక రాజ్యానికి లేకపోతే అగ్నిగుండంలో కాలిపోవాలి. అది వాళ్ళకే విడిచిపెడదాము. మంచిది. మన అందరికి వందనాలు. దేవుడు మనందరం దీవించి కాపాడు గాక. ఆమేన్.